మిత్రులారా, ఈ రోజు మనం ఒక లోతైన సత్యం గురించి మాట్లాడుకుందాం. మనం మనకు మనమే శత్రువులం అనే విషయం గురించి. ఈ చిత్రంలోని వ్యక్తి తన నీడతో పోరాడుతోంది. ఆ నీడ ఆమెను వెనక్కి లాగుతోంది. ఈ నీడ మనలోని స్వయమనుమానాలను, భయాలను, ప్రతికూల ఆలోచనలను సూచిస్తుంది. ఈ చిత్రం మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. మన అతిపెద్ద శత్రువు మనం తప్ప ఎవరూ కాదు, మరియు ఈ శత్రువును జయించడం మన చేతుల్లోనే ఉంది. మన జీవితంలో ఎన్నో సవాళ్లు ఎదురవుతాయి, కాని అతిపెద్ద సవాలు తరచూ మనలోనే ఉంటుంది. నేను చేయలేను, నాకు అది సాధ్యం కాదు అనే ఆలోచనలు మనల్ని వెనక్కి లాగుతాయి. ఈ చిత్రంలోని నీడ మన మనస్సులోని ఆ అనుమానాలకు ప్రతీక. ఈ నీడ మనల్ని ఆపడానికి ప్రయత్నిస్తుంది, మన కలలను, మన లక్ష్యాలను చేరకుండా అడ్డుకుంటుంది. కాని ఈ నీడను ఎదుర్కొనే శక్తి మనలోనే ఉందని మనం గుర్తించాలి. మనం మన స్వంత శత్రువును జయించాలంటే ముందుగా మనలోని ఆ అనుమానాలను, భయాలను గుర్తించాలి. మనం ఎందుకు మనల్ని మనం అడ్డుకుంటున్నామో అర్థం చేసుకోవాలి. ఈ చిత్రంలోని వ్యక్తి తన నీడతో పోరాడుతున్నట్లే మనం కూడా మన లోపలి ప్రతికూల ఆలోచనలతో పోరాడాలి. నేను సాధించగలను, నేను బలవంతుడిని అనే సానుకూల ఆలోచనలతో మన మనస్సును నింపాలి. ఈ పోరాటంలో మనం గెలిస్తే మన జీవితంలో ఎటువంటి అడ్డంకి మనల్ని ఆపలేదు. మన లోపలి శత్రువును జయించడమంటే మన సామర్థ్యాన్ని నమ్మడం, మన బలహీనతలను అధిగమించడం. కొన్నిసార్లు మనం విఫలమవుతామనే భయం మనల్ని ముందుకు వెళ్లనివ్వదు. కాని ఈ చిత్రం మనకు చెబుతోంది, ఆ భయం మనలోని ఒక భాగమే మరియు మనం దాన్ని ఎదుర్కోగలం. మనం మనల్ని మనం ప్రోత్సహించుకోవాలి, మన లక్ష్యాలపై దృష్టి పెట్టాలి మరియు మన లోపలి నీడను వెనక్కి నెట్టాలి. ఈ ప్రయత్నంతో మన జీవితం స్వేచ్ఛగా, విజయవంతంగా మారుతుంది. మిత్రులారా, ఈ రోజు నుండి మనం ఒక నిర్ణయం తీసుకుందాం. మన లోపలి శత్రువును ఎదుర్కోవడానికి సిద్ధపడదాం. ప్రతిరోజు మనల్ని మనం ప్రశ్నించుకుందాం. నేను నన్ను ఎందుకు అడ్డుకుంటున్నాను? మన అనుమానాలను, భయాలను ఒక్కొక్కటిగా ఎదుర్కొని వాటిని దూరం చేద్దాం. ఈ చిత్రంలోని సందేశం స్పష్టంగా ఉంది.
నీవే నీ ఏకైక శత్రువు. కాబట్టి ఈ శత్రువును జయించడం ద్వారా మనం మన జీవితంలో నిజమైన స్వేచ్ఛను పొందవచ్చు. చివరగా, నా ప్రియమైన మిత్రులారా, మీ లోపలి నీడను జయించండి, మీ శక్తిని గుర్తించండి మరియు మీ లక్ష్యాలను సాధించండి. మీరు మీ ఏకైక శత్రువు కాబట్టి మీరే మీ గొప్ప విజేత కూడా కాగలరు. ఈ రోజు, ఈ క్షణం నుండి మీ లోపలి పోరాటాన్ని ప్రారంభించండి. మీ అనుమానాలను ఓడించండి, మీ భయాలను అధిగమించండి మరియు మీ జీవితాన్ని విజయపథంలో నడిపించండి.